dhanussurashi వారి గురించి ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని తొమ్మిది పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుందండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క పది నిమిషాలు ఓపికగా వినటం వలన మీకు అసలు మీ గురించినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఆ పచ్చి నిజాలు ఏంటనేది అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలామంది కూడా ఏంటంటే నాణ్యానికి ఒక కోణం వైపే చూ చూపిస్తూ ఉంటారు, ఒకవైపు మాత్రమే చెబుతూ ఉంటారు. కానీ ఇంకొక కోణం కూడా ఉంటుందన్నమాట. అది ఎవ్వరూ కూడా చూపించరు, చెప్పటానికి ఇష్టపడరు అనమాట. కానీ dhanussurashi వారి గురించి అలాంటి ఇంకొక సైడ్ కూడా వేరే రకంగా ఉందన్నమాట. అవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో వివరించబడతాయి. కాబట్టి దానివల్ల మీ జీవితానికి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ భవిష్యత్తుకు ఒక బంగారు బాటగా మారుతుందన్నమాట. ఎందుకంటే నిజానిజాలు అనేవి మీరు తెలుసుకోగలిగినప్పుడే మీ జీవితానికి ఉపయోగపడి మార్పులు చేర్పులు చేసుకోగలుగుతారు. లేకపోతే కొన్ని ఇబ్బందులు పాలయ్యే అవకాశాలు అనేవి ఉన్నాయన్నమాట. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. dhanussurashi వారిది ఏంటంటే రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. వీరి రాశికి అధిపతిగా గురుడు ఉన్నాడనమాట. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే వీరి రాశికి అధిపతి గురువు కాబట్టి గురుడు అంటే గురుడు బలం యొక్క బలం అనేది వీరి రాశి పరంగా పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి చాలా వరకు కూడా ఈ dhanussurashi వారిని మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జాతకంలో గురుబలం ఉండాలి అని అంటే అది కూడా ఒక అదృష్టం ఉండాలన్నమాట. ఏ మనిషికైనా సరే, ఏ రాశికైనా, dhanussurashi కాదండి, ఏ మనిషికైనా వారి జీవితంలో గురుబలం ఎవరికైతే పుష్కలంగా ఉంటుందో వారికి సమస్యల సంఖ్య అనేది చాలా తక్కువ సంఖ్యలో ఉంటుందన్నమాట. గురుబలం లేని వాళ్ళకి ఎన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ dhanussurashi వారు గురుబలం అనేది ఉండటం వీరి అదృష్టంగా చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టే వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వీరు ఎదురు చూశారండి. చిన్న వయసు నుంచి కూడా ప్రతి కష్టము కూడా వీరు పడ్డారు. పడి లేచినటువంటి వ్యక్తులే ఈ dhanussurashi వారు అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి వీరు పడ్డ బాధలకి, వీరు ఏడ్చినటువంటి ఏడుపుకు, వీరు అనుభవించినటువంటి మనోవేదనకు, వీరు అసలు అంటే చిన్న వయసు నుంచి కూడా ఆడి పాడాల్సినటువంటి సమయాల్లో కూడా మానసికంగా వారి వయసుకు తగ్గ బాధలు వారు చాలా అనుభవించారండి. ఎందుకంటే కుటుంబంలో పరిస్థితులు కొంతమందికి సరిగ్గా లేకవ్వచ్చు, తల్లిదండ్రుల ప్రేమ కూడా సరిగ్గా అందకవ్వచ్చు. ఇట్లా చూసుకున్నట్లయితే ఎన్నో రకాలైనటువంటి మనుషుల మధ్య, మనసుల మధ్య వీరు అంటే నలిగి పెరిగినటువంటి వ్యక్తులన్నమాట. కాబట్టి ఈ dhanussurashi వారు ఎంత జరిగినా కూడా ఇవాళ రోజున ఈ మాత్రమైన నిలబడ్డారు అని అంటే వీరి జాతక పరంగా గురుబలం అనేది ఉండటం వల్లనే.
ఆ సమస్యలు వచ్చినా కూడా వీరిని ఏమీ చేయలేకపోయినాయి అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది మొట్టమొదటి పాయింట్. ఇంకా చూసే ముందర ఒక్కసారి ఇది వినండి. కొంతమంది కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బందులు పడేవాళ్ళు, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల సమస్యలు, విడాకుల సమస్యలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ఇట్లా కొన్ని రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారి phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా అందుతుంది. గురువుగారు అనుభవజ్ఞులు కాబట్టి గురువుగారికి మీరు మీ సమస్య ఏందనేది వివరించి చెప్పినప్పుడు చక్కగా ఆయన గారు ఏంటంటే ఫోన్లోనే మీ సమస్యకు సమాధానం అనేది చెబుతారు. దాని ద్వారాగా మీరు చాలా సునాయాసంగా సమస్య నుంచి బయటపడవచ్చు. ఇక dhanussurashi వారిలో రెండవ పాయింట్కి వచ్చేటప్పటికి మనకేంటంటే ఈ dhanussurashi వారు చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంట ఉంటారనమాట. స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, మంచి రూపం కలిగి ఉంటారు. వీరిని చూసినప్పుడు ఎవరైనా సరే ఎదుటివారు ఆకర్షితులు అవ్వాల్సిందే. ఇంత చక్కగా ఉన్నారు ఏంటి అని చెప్పేసేసి ఎదుటివారు తప్పకుండా అనుకోవాల్సిందే అనమాట. అంటే కను కనురెప్ప కూడా తిప్పుకోలేని అందం వీరి సొంతం. ఆడవారు అలాగే చక్కగా ఉంటారు. పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి చాలా చక్కగా ఉంటారు. పొడవైనటువంటి జుట్టు, ఒత్తుగా ఉంటుంది జుట్టు, చక్కగా బాగుంటారు. అలాగే పురుషులు కూడా ఈ dhanussurashi వారు చాలా చక్కగా ఉంటారండి. మంచి హెయిర్ స్టైల్ తోటి, మంచి హైట్ తోటి, మంచి పర్సనాలిటీ తోటి చూడటానికి చాలా చక్కగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. వీరి రూపం ఎంత చక్కగా ఉంటుందో అలాగే వీరి గుణం కూడా అంతే చక్కగా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎదుటివారికి చాలా గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. ఎదుటివారిని ఎక్కడా కూడా నొప్పించరనమాట. ఎవరినైనా సరే అంటే ఏదన్నా ఒక మాట చొప్పున కానివ్వండి, వాళ్ళ యొక్క ప్రవర్తన చొప్పున కానివ్వండి, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే వ్యక్తులు కాదనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా అన్ని రకాలైనటువంటి మనుషుల మధ్య, పరిస్థితుల మధ్య నలిగి పెరిగినటువంటి వ్యక్తులు కాబట్టి అలాంటివన్నీ వీరు గమనించి ఉన్నారు కాబట్టి అవన్నీ వీరికి బాగా అర్థమవుతాయి. లోతు ఆలోచన కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు అనమాట. ఇది రెండవ పాయింట్గా చెప్పుకోవచ్చండి. ఇక మూడవ పాయింట్ ఏంటంటే ఇదే అసలైనటువంటి పాయింట్. అంటే ఇప్పుడు ఈ dhanussurashi వారు అంటే మనకి ఇక్కడ చూసినట్లయితే బాణం సింబల్ అనేది చూపిస్తూ ఉంటుంది. అలాగే ఈ dhanussurashi వారు కూడా ఏంటంటే జీవితంలో ఒక మంచి టార్గెట్ను కలిగి ఉంటారు. అలాగే బాగా శ్రద్ధ కలిగినటువంటి వ్యక్తులు, భక్తి కలిగినటువంటి వ్యక్తులు అనమాట. వీరు జీవితంలో గనక ఒక ఆలోచన చేసి ఏదన్నా ఒక పని అవ్వచ్చు, ఒక ఆలోచన అవ్వచ్చు, మేము ఇది చెయ్యాలి అని చెప్పి వాళ్ళు ఫిక్స్ అయ్యారంటే మాత్రం అది సాధించే వరకు నిద్రపోరు. వీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరాల్సిందేనమాట. వీరు టార్గెట్, వీరి గురి అనేది ఎప్పుడూ కూడా ఏ విషయంలో కూడా తప్పదండి. ఎక్కడన్నా ఒక్కసారి పొరపాటున వీరి ఆలోచన గనక తప్పింది అంటే మాత్రం అంతకు రెట్టింపు కష్టం అనేది పడి వారు అనుకున్నది సాధించేటటువంటి వ్యక్తులు అనమాట. అలాగా వీరి జీవితంలో ఏంటంటే ఒక మంచి ఆశయంతో, ఆశయాలతో, ఆశలతో కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఏదైనా సరే ఒక టార్గెట్ని సంపాదించాలి, మనం జీవితంలో ఒక ఉన్నత శిఖరాలకు ఎదగాలి, ఎక్కడా కూడా ఒకరి కింద తల దించుకొని బ్రతకకూడదు, కానీ తల ఎత్తుకొని బ్రతకాలి అని చెప్పేసి ఒక మంచి ఆశ ఆశయాలతో కలిగి ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలి అని అంటే పట్టుదల, ఒక మంచి పట్టుదల అనేది, మొండితనం అనేది వీరి సొంతమని చెప్పుకోవచ్చు అనమాట. ఏదైనా వీరికి ఆలోచన అనేది రాకుండానే ఉండాలి. ఒకవేళ ఆలోచన వచ్చిందంటే మాత్రం ఆ భగవంతుడే స్వయంగా దిగి వచ్చి చెప్పినా కూడా వీరి మాట వినరనమాట. వీరు అనుకున్నదే వీరు వీరు చేస్తారు. కానీ ఎవ్వరు మనుషులు కాదు కదా, దేవుడు చెప్తేనే వినరు అని అంటే ఇక మనుషులు చెప్పింది వింటారా? ఒకసారి ఆలోచించండి. అలా వీరి మనస్తత్వం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. ఇది మూడవ పాయింట్. ఇక నాలుగవ పాయింట్ ఏంటంటే ఈ dhanussurashi వారికి ప్రేమ విషయానికి మనకు వస్తేనండి, వీరి ప్రేమ అనేది చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎదుటి వ్యక్తులను వీరు నమ్మితే ఎంతలా నమ్ముతారంటే బాగా గట్టిగా నమ్ముతారనమాట. వీరు మితిమించినటువంటి ప్రేమను చూపిస్తారు, మితిమించినటువంటి చనువునిస్తారనమాట. అది ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు. ఇది దీనివల్ల ఏంటంటే వీరు ఒక్కొక్కసారి కొన్ని ఇబ్బందులు పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఏంటంటే మన వాళ్ళేలే, మన మనుషులేలే, మన మనుషుల దగ్గర కూడా మనం ఇన్ని రకాలైనటువంటి కండిషన్స్తో ఉండాలా అని చెప్పేసి ఏంటంటే కొంచెం అతి చనువు అనేది చూపిస్తూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే వీరు కొన్ని రకాలైనటువంటి అవమానాలు ఎదుర్కొనేటటువంటి అవకాశాలు అనేవి గట్టిగా కనిపిస్తున్నాయి. ఎవరో దాకెందుకండి, వీరి కుటుంబ సభ్యుల్నే మనం చూసుకున్నట్లయితే వీరి భార్య అవ్వచ్చు, లేదా భర్త అవ్వచ్చు, లేదా వీరి సంతానం, వీరి బిడ్డలు అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే ఒక్కొక్కసారి అంటే వీరు ఎంత కుటుంబం కోసం అయితే కష్టపడుతూ ఉంటారో వీరి కష్టాన్ని గుర్తించరు. వీరు ఒక మాట అన్నా కూడా ఊరుకోరు. వీరు ఒక మాట అంటే అవతల వారి దగ్గర నుంచి నాలుగు మాటలు ఎదురు సమాధానాలు రావటము, నువ్వేం చేశావు, నువ్వెంత అని చెప్పేసి ఇలాంటి మాటలు ఏంటంటే ఈ dhanussurashi వారు గత కొంతకాలం నుంచి కొంచెం ఎక్కువగానే పడుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరికి ఎక్కడ ఎక్కడా కూడా మర్యాద అనేది చాలా వరకు కూడా తగ్గింది. అంటే ఇదివరకు చాలా గౌరవంగా మర్యాదగా ఉండేటటువంటి వ్యక్తుల్లో ఇవాళ రోజున సడన్గా ఏంటంటే ఒక చులకన అభిప్రాయం అనేది వీరి మీద ఏర్పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి దానికి కారణం ఏంటంటేనండి మీరు చూపించినటువంటి అతి ప్రేమేనమాట. ఏదైనా సరే ప్రేమ చూపించడం తప్పు కాదు, కానీ అతిగా చూపించినప్పుడు ఏంటంటే ఏదైనా సరే అమృతం కూడా విషంగా మారుతుందన్నమాట. చక్కెర మనకి తీపి అనేది ఎక్కువైనా అది మనం తినలేము, తాగలేము. అంటే మనకు కాఫీల్లో కానీ టీలో కానీ చూడండి, పంచదార ఎక్కువ వేసుకుంటే తాగగలుగుతామా?
అలాగే కూరలో ఉప్పు ఎక్కువైతే మనం ఆ కూరను తినగలుగుతామా? అలాగే ప్రేమైనా ఇక పగైనా ఇలాంటివన్నీ మనం గమనించుకుంటూ పోతే మీ ప్రేమ కూడా అతిగా ఉండటం వలన అదే మిమ్మల్ని మీకు అంటే మీ అనేటటువంటి వ్యక్తుల మధ్య మిమ్మల్ని తక్కువగా చూపించుకునేటటువంటి ఆ ఇది అనేది చూపించిందనమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మనిషికి ఆత్మాభిమానం అనేది చాలా ముఖ్యం అన్నమాట. చేసుకోవాలండి, బిడ్డలను ప్రేమించాలి, నమ్మినటువంటి బంధాన్ని ప్రేమించాలి, గౌరవించాలి, కాదని అంటల్లా. కానీ అది మితిమీరితే మాత్రం అది వారి ముందలే మిమ్మల్ని చులకన చేసేటటువంటి ఆ అవకాశాలు అనేవి ఉన్నాయి. అలాంటి వాటి వల్లే ఇవాళ మీరు ఇబ్బంది పడాల్సిన అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటివన్నీ కూడా కొంచెం ఏదైనా సరే మీరు హద్దుల్లో ఉంచుకోగలిగితే మీకు చాలా మంచిది. మీరు చేయాల్సింది వారికి చేయండి మీ బాధ్యత ప్రకారం. అంతేకాని మరీ మితిమించినటువంటి చనువునివ్వటం వలన మీరు బాధపడాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఇది కొంచెం సరి చేసుకుంటే మీకు బాగుంటుంది. ఇక ఐదవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ dhanussurashi వారి యొక్క సంపాదన విషయాన్ని మనం ఆలోచించినట్లయితే గతంతో పోల్చుకుంటే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడ్డాయని చెప్పుకోవచ్చండి. కాకపోతే ఇప్పటికి కూడా కొంచెం డబ్బు విషయంలో మనం గమనించినట్లయితే బాగా ఇబ్బందులు గట్టిగానే వస్తున్నాయి ఇప్పటికి కూడా. ఏంటంటే బండి కదులుతుందంటే కదులుతుంది అన్నట్లుగా ఉంటుంది, కానీ అది ఎంతవరకు కదులుతుందా ఏంటా అన్న విషయం వీరికి మాత్రమే తెలుసు అన్నమాట. బయటికి చెప్పుకోరు, వీరి మనస్తత్వం అలాగే ఉంటుంది. అంటే బయటికి వీరి బాధను ఎక్కడా కూడా చెప్పుకోకుండా, బయటికి అంటే చెప్పుకుంటే ఎక్కడ అలుసైపోతామో చులకనైపోతామో అని చెప్పేసేసి మాన మనసులో మనసులో ఉంచుకొని బాధపడుతూ ఉంటారనమాట. కుటుంబ వ్యక్తులకు కూడా పెద్దగా చెప్పుకోవటానికి ఇష్టపడరనమాట. కాబట్టి అలాంటి వాటి వల్ల వీరి వీరి యొక్క కష్టం కూడా ఎవరు గుర్తించలేకపోతున్నారు. కాబట్టి మీరేంటంటే మీకున్నటువంటి అంటే ప్రతి కష్టాన్ని, ఇబ్బందులు ఏమన్నా ఉంటే కుటుంబంతో మీరు పంచుకోండి. బయట వాళ్ళకి చెప్పకపోయినా పర్వాలేదండి. ఎందుకంటే కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి ఉండాల్సింది మీరు. ప్రతిదీ కూడా కుటుంబంతో మీకు అంతా కూడా అనుబంధాలు అనేవి ఏర్పడి ఉంటాయి. కాబట్టి ప్రతి విషయం కూడా మీరు కుటుంబంతో మీ కష్టాన్ని పంచుకోవటం వల్ల వారు కూడా మీ మిమ్మల్ని అర్థం చేసుకొని మీకు సహాయపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఏంటంటే ఈ ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు అనేవి వస్తానే ఉంటాయి, కొన్నాళ్ళు ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. కానీ మీరైతే మాత్రం నిలదొక్కుంటారు, ఒక మంచి స్థాయిలో నిల నిలబడతారు. మీరు చేసేటటువంటి వృత్తి, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఏవైనా సరే చూసుకున్నట్లయితే కొంత ఇబ్బందుల్లో నలిగినప్పటికీ కూడా మీరు ఒక స్థాయిలో నిలబడగలుగుతారు. ఆర్థికంగా మీరు పుంజుకోగలుగుతారనమాట. అప్పుల సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా వాటి నుంచి కూడా బయటపడగలుగుతారు. కొంచెం ఇబ్బందులు భయంకరంగానే అనిపిస్తూ ఉంటాయి. కానీ మీరు దైవాన్ని నమ్ముకొని, ముఖ్యంగా శివారాధన చేసుకుంటా మీరు నమ్ముకొని వెళ్ళినట్లయితే మీకు బాగా కలిసి వచ్చి ఆ పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం అనేది ఉంటుంది. మీరు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళటం, ఇంట్లో కూడా శివారాధన చేసుకోవటం ఇలాంటివి చేయటం వలన మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఎందుకంటే శివుని యొక్క లక్షణాలు మీలో కూడా పుష్కలంగా ఉన్నాయన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు అనేవి ఆచరించండి. ఇక ఆరో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే ఈ dhanussurashi వారిలో ఉన్నటువంటి కోపం గురించి మనం చూసినట్లయితే వీరికి ప్రేమ ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే కోపం కూడా అంతే ఎక్కువగా ఉంటుందన్నమాట. అదే వీరి జీవితంలో ఇంకొక మైనస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. వీరేంటంటే అంటే వీరికి కల్లా కపటం ఉండదండి. ఏదైనా సరే మనసులో ఒకటి పైకి ఒకటి ఇలా నటించటం అనేది వీరికి చేత కాదనమాట. వీరికి ఒక్కొక్కసారి తీయగా మాట్లాడటం కూడా రాదు. ఎందుకంటే నటించటం చేతకాని వ్యక్తులు కాబట్టి వీరి మాట ఏంటంటే కుటుంబ సభ్యులతో కూడా ఏంటంటే కొంచెం గద్దించినట్లుగా, అరిచినట్లుగా అలా ఉంటుందన్నమాట. అది ఎదుటి వారికి వారికి అర్థం కాక ఏంటంటే ఎందుకు ఇంత ఇలా మాట్లాడుతున్నారు మాతోటి, ఎందుకు అలా అరుస్తున్నావు, ఎందుకు అలా కోపడుతున్నావు అని చెప్పేసి ఈ కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువగా వీరికి గొడవలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే మీ మాట తీరును కొంచెం మార్చుకోండి. ఎందుకంటే ఎన్ని బాధలు మీరు పడ్డప్పటికీ చేసినప్పటికీ కూడా ఎదుటివారు అది అర్థం చేసుకోవాలని చెప్పి మనం ఆశించకూడదు. వారి వారి ఆలోచన వారికి ఉంటుంది. కుటుంబం కోసం కష్టపడాలి కదా అన్నట్లుగా వారు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇలాంటివన్నీ వారు పట్టించుకోరనమాట. కాబట్టి ఏదైనా సరే నిదానంగా నిమ్మలంగా మీరు ప్రేమగా ఓర్పుగా ఎదుటి వారిని పలకరించి చేసినప్పుడు అదే వారి దగ్గర నుంచి కూడా మీకు తిరిగి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మీరు పడ్డటువంటి బాధల వల్ల ఒక్కొక్కసారి మీ మాట కటువుగా ఉంటుంది, మీ మాట వెనకమాల ప్రేమ ఉంటుంది. కానీ అది ఏదైనా సరే బయటికి గబక్కన అర్థం కావండి. కాబట్టి ఏదైనా సరే మనం కోపం ఎలాగైతే బయటికి చూపిస్తే ఎదుటి వారికి తెలుస్తుందో అలాగే ప్రేమను కూడా బయటికి చూపించాలి. చూపించినప్పుడే వారి ప్రవర్తనలో కూడా మార్పు వచ్చి మనల్ని గౌరవించే అవకాశం అనేది ఉంటుంది. కోపాన్ని కొంచెం తగ్గించుకోండి, ఎక్కువగా అరవద్దు, ఎక్కువగా ఆవేశపడవద్దు. ఏదైనా సరే మీ ధర్మం ప్రకారం ఒకసారి రెండుసార్లు చెప్పండి. విన్ వింటే బాగుంటారు, వినకపోతే వారికి అనుభవం అనుభవపూర్వకంగా వారే తెలుసుకుంటారు. అంతేకాని మీరు ఎక్కువగా కోప్పడి ఆవేశపడటం వల్ల మీరు శత్రువులుగా మారే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీ ఆరోగ్యం కూడా పూర్తి స్థాయిలో దెబ్బతినే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఏడవ పాయింట్ వచ్చేటప్పటికి ఈ మధ్య మీ ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతిందండి. ఈ మధ్య మీరు గమనించుకున్నట్లయితే మీకు కొంచెం కాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు, అలాగే కొంచెం తలనొప్పి, కొంచెం భుజాల నొప్పులు, జాయింట్ పెయిన్స్, కండరాల నొప్పులు, ఒక గ్యాస్ ప్రాబ్లము, చిన్న అంటే కొంచెం తలనొప్పిలాగా రావటము, ఇలాంటివి చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ మీకు వస్తున్నాయి. ఇంకా నిద్ర పట్టకపోవటం కూడా మీకు బాగా ఉందన్నమాట. మీరు రాత్రి పడుకుంటారే కానీ మీరు నిద్ర అనేది పోరు. మీకు ఏదో ఒక గంట సేపు అట్లా నిద్ర పడుతుంది. ఏడెనిమిది గంటలు నిద్రపోవాల్సిన వాళ్ళు ఒక గంట నిద్రపోయి లే లేస్తున్నారనమాట. కాబట్టి మీకు చాలా అలసటగా ఉంటుంది, నిద్ర పట్టటల్లా. ఎందుకంటే ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతిందండి. కాబట్టి మీరేంటంటే పరిస్థితులు చాలా రకాలుగా మన చుట్టూ ఉంటాయండి, దానికి కాదని ఎవ్వరం కూడా అనమనమాట. కొన్ని చెప్పుకునేవి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటాయి అన్నమాట. కానీ మన చేతుల్లో ఏమీ లేదు. మన కర్మానుసారంగా ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా మన జీవితం అనేది ఉంటుందన్నమాట. దానికి మనం చేయగలిగేది ఏమీ లేదు. ఆ దైవాన్ని నమ్ముకొని అలా ముందుకు సాగిపోవటం తప్ప.
ఆగిపోలేము కదా. బాధపడితేనే సమస్యలు తీరుతాయి అంటే ప్రతి మనుషులు కూడా బాధపడుతూ ఉంటాము. కానీ బాధ ద్వారా సమస్యలు పెరుగుతాయే కానీ ఎక్కడా కూడా తగ్గవన్నమాట. కాబట్టి మీరేంటంటే ఇలాంటివన్నీ కూడా పట్టించుకోకుండా మీ ఆరోగ్యం మీద కాస్త దృష్టి పెట్టుకోండి. మీరు మనశ్శాంతిగా ఎప్పుడైతే ఉంటారో మీకు ఆకలి, ఆహారము, నిద్ర, దప్పిక ఇవన్నీ కూడా సమంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త అనేది తప్పనిసరిగా తీసుకోండి. ఓవర్గా టెన్షన్ అవ్వద్దు, ఓవర్గా ఆలోచించవద్దు. నారు పోసిన వాడే నీరు పోస్తాడండి. కాబట్టి అతి ఆలోచన అనేది మీకు వద్దనమాట. కొంచెం ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకోండి. ఇక ఎనిమిదవ పాయింట్ ఏంటంటే ఈ ధనుస్సు రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు బాగుంటుందండి. మీరు అంటే చక్కగా ఈ పిల్లలు చదువుకునే అవకాశం అనేది ఉంటుంది. తల్లిదండ్రులు యొక్క ఆ యొక్క అంటే వాళ్ళు చదివే విధానం కానివ్వండి, ఇలాంటి వాటి వల్ల తల్లిదండ్రులు కూడా వారి భవిష్యత్తుకు ఒక మంచి ప్లానింగ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. విదేశాల్లో చదువుకు సంబంధించి చదువుకొని సెటిల్ అయ్యే అవకాశాలు అనేవి ఉన్నాయి. బాగా వీరు పట్టుదలగా చదువుతారు, మంచి మార్కులతో పాస్ అవుతారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా వీరి కోసం ఎంత కష్టాన్నైనా పడటానికి సిద్ధంగా ముందుగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. ఒక్కొక్కసారి చిన్న చిన్న ఫెయిల్యూర్స్ వస్తాయి, భయంకరమైన పరిస్థితులు వస్తాయి. అలాంటప్పుడు మీరు మీ తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ తీసుకొని బా చేసుకుంటే బాగుంటుంది. మీకు అవన్నీ కూడా మారి చక్కగా మీకు అనుకూలంగా ఉండే అవకాశాలు కూడా పుష్కలంగా కనిపిస్తున్నాయి అన్నమాట. విద్యార్థులకి బాగుంది, అలాగే తల్లిదండ్రులకు కూడా అనుకూలంగా ఉంటుందండి. ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అవి ఎక్కువసేపు మీతో నిలబడలేవని చెప్పుకోవచ్చు. ఇక తొమ్మిదవ పాయింట్ ఏంటంటే భార్యాభర్తల మధ్య ప్రేమ అనుకూలత అనేది బాగుంది. చాలా వరకు కూడా వీరి దాంపత్య జీవితంలో గొడవలు ఉన్నప్పటికీ కూడా దాని వెనుక కంటికి కనిపించని ఎంతో ప్రేమ కూడా దాగి ఉందని చెప్పుకోవచ్చు అనమాట. గతంతో పోల్చుకుంటే ఇద్దరూ కూడా ప్రేమానురాగాలతో కలిసి ఉంటున్నారు. వైవాహిక జీవితం వీరికి కలిసి వస్తుంది, ఒక స్థాయిలో సెటిల్ అవుతారని చెప్పుకోవచ్చు. ఒకరికొకరు అండగా తోడుగా సపోర్టుగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. వైవాహిక జీవితం బాగుంటుంది. కొంతమంది పెళ్ళిళ్ళు ఆలస్యం అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కూడా వివాహం జరుగుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఉద్యోగాల కోసం చాలామంది గట్టి ప్రయత్నాలు చేస్తున్నారండి. మీ కష్టానికి తగ్గట్లుగా మీకు మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులు కూడా బాగుంటుంది. అప్పులు ఉన్నా కూడా తీరిపోతాయి. మీ మీద దిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు సోమవారం రోజున కాస్తంత విభూదిని స్నానం చేసే నీటిలో కలుపుకొని చేసుకోవటం వలన మీకు ఆ ఆ నరదిష్టి చెడు అంటే నకారాత్మక శక్తులు ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ తొలగిపోతాయి. అలాగే మీకేంటంటే రాళ్ల ఉప్పుతో కూడా కాస్త దిష్టి తీసివేసుకోండి. అలాంటివి చేయటం వల్ల చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఎర్ర నీళ్ళతో కూడా దిష్టి తీసేసుకోండి. ఇలాంటివి చేయటం వలన మీకు ఆ సమస్యల నుంచి పూర్తి స్థాయిలో బయటపడే అవకాశం అనేది ఉంటుంది.
ఆదివారం అమావాస్య రోజుల్లో ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. అలాగే ఏంటంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నిమ్మకాయలు పూజ చేయించి అవి కూడా మీ ఇంటి గేటుకు కట్టుకోండి. మీకు నరదిష్టి ప్రభావం, ఇళ్ళ ఎదురు చూపు వాళ్ళు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తలు తప్పనిసరి. ప్రేమికులకు బాగుంది. నచ్చిన వారితో కాసేపు ఫోనుల్లో మాట్లాడి సంతోషపడే అవకాశం అనేది ఉంటుంది. వీరు చాలా ముక్కుసూటి కలిగినటువంటి వ్యక్తులండి. చాలా మంచి వారుగా చెప్పుకోవచ్చు. మీ గురించినటువంటి తొమ్మిది పచ్చి నిజాలైతే ఇవ్వండి. కాబట్టి ఇవి మీరు చెప్పినట్లుగా మార్పులు చేర్పులు చేసుకుంటే మీ భవిష్యత్తు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. అర్థమైంది కదండి dhanussurashi వారి గురించి తొమ్మిది పచ్చి నిజాలు ఏంటనేది. ఈ తొమ్మిది పాయింట్లో మీకు దగ్గరగా ఉన్న పాయింట్ ఏదనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన dhanussurashi మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.